అనంతపురం జిల్లా తైక్వాండో అసోసియేషన్ ఆధ్వర్యంలో నగరంలోని స్పోర్ట్స్ అథారిటీ ఇండోర్ స్టేడియంలో జిల్లా స్థాయి ఓపెన్ తైక్వాండో పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలను ఆంధ్రప్రదేశ్ ఒలింపిక్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు, రాష్ట్ర జర్నలిస్టు సంఘం అధ్యక్షులు Maccha Ramalingareddy, district sports development officer Narasimha Reddy, taekwondo association అధ్యక్ష కార్యదర్శులు గోపాల్రెడ్డి, గురుస్వామి, సంఘం ఆర్గనైజింగ్ కార్యదర్శి శాంతరాజ్ ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా మచ్చ రామలింగారెడ్డి మాట్లాడుతూ క్రీడాకారులు గెలుపోటములను సమానంగా తీసుకోవాలని, ఇది సరైన వయసు అని, ఇప్పటి నుంచి సాధన చేసినట్లయితే భవిష్యత్తులో మంచి ఫలితాలు లభిస్తాయని అన్నారు. జిల్లాలో తైక్వాండో క్రీడ అభివృద్ధి కోసం విశేష కృషి చేస్తున్న జిల్లా తైక్వాండో సంఘం అధ్యక్ష కార్యదర్శులు గోపాల్రెడ్డి, గురుస్వాములను అభినందించారు. కార్యక్రమంలో district sports development officer Narasimha Reddy, taekwondo శిక్షకులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
చిన్న పిల్లలకి సంబంధించి ఒక టోర్నమెంట్ ఏర్పాటు చేయడం పట్ల ఒలింపిక్ అసోసియేషన్ జిల్లా తైక్వాండో అసోసియేషన్ అభినందిస్తూ ఉంది. ఒలింపిక్ అసోసియేషన్ ఈ క్రీడలు ఎవరైతే ఇటువంటి క్రీడలు పనిచేస్తారో వాళ్ళకి ఎప్పుడూ ఈ జిల్లాలో అండగా ఉంటుంది. ఇక్కడ గురుస్వామి, మా గోపాల్ రెడ్డి, అదేవిధంగా శాంతరాజ్, వీళ్ళంతా పాత మా అసోసియేషన్ ఒలింపిక్ అసోసియేషన్ సభ్యులు. వీళ్ళందరూ నిత్యం ఈ గేమ్ని, తైక్వాండోని ఇక్కడ బతికించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో అది మీ అందరికీ ఒక మంచి స్ఫూర్తినిస్తుందని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఒలింపిక్ అసోసియేషన్ భావిస్తూ ఉంది. అదేవిధంగా యంగ్స్టర్, మేమంతా ఇంకా క్రీడల్లో చాలా ఏళ్ళు పనిచేసాం, కొత్త రక్తం రావాలి. డిఎస్డిఓ మన నరసింహారెడ్డి మంచి యంగ్స్టర్ ఇక్కడ రావడం ఈ క్రీడలకి కొంత ఉత్సాహం. అంటే మేము చూసిన వాళ్ళు, మేము ఈ ఒలింపిక్లో యాక్టివ్గా ఉన్న రోజుల్లో ఈ డిస్టిక్ డిఎస్డిఓలు వచ్చే వాళ్ళంతా ముసలోళ్ళు వచ్చేవాళ్ళు. వాళ్ళతో మేము పోరాడాకే సగం సమయం అయిపోతుంది. వాళ్ళ కదలరు, మమ్మల్ని ముందుకు పోనీరు ఈ జిల్లాలో. ఇవన్నీ మేము ఫేస్ చేసినటువంటి వ్యక్తులుగా ఈ జిల్లాలో నరసింహారెడ్డి లాంటి యంగ్స్టర్ రావడం మీ అందరికీ అదృష్టం. అంటే ఇప్పుడున్న జనరేషన్కి, నెక్స్ట్ జనరేషన్కి ఇటువంటి డిఎస్డిఓలు ఉండడం ద్వారా అంటే స్పోర్ట్స్ ఎంకరేజ్మెంటు, అసోసియేషన్లకి వివాదాలు లేకపోకుండా, వివాదాలు సృష్టించకుండా ఈ ముందుకు వెళ్ళడానికి ఇటువంటి యంగ్స్టర్స్ ఉపయోగపడతారు. ఇది ఒక మంచి పరిణామం ఈ జిల్లాలో. నేను ఈ మధ్యకాలంలో చాలా క్రీడలు చూసినప్పుడు మనం ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఈ మధ్యలో చూసాం, చాలా ఆనందం వేసింది. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం పేరుతో ఒక మోటివేషన్ క్రీడల్ని, అంటే నాకున్నటువంటి అనుభవం ఈ 30 సంవత్సరాలు, నేను 40 సంవత్సరాలు నేను ప్లేయర్గా ఉన్నాను కాబట్టి నాకు ఈ క్రీడల గురించి పూర్తి అవగాహన ఉంది. ఇంతవరకు ఈ దేశంలో నేను గర్వంగా చెప్పుకోవచ్చు. ఒక స్టెప్పు ప్రభుత్వమే నేరుగా రంగంలోకి దిగి గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి ప్లేయర్స్ నుంచి మీ స్థాయి వరకు నిర్వహించడం అనేది ఈ రాష్ట్రానికి మంచిది. ఒక క్రీడాకారునిగా నేను సంతోషపడతా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారిని అభినందిస్తూ ఉన్నాను కూడా. ఇది ఒక ప్రయత్నం. క్రీడల్లో మనం చూస్తే ఇప్పుడు మీరందరూ చిన్నవాళ్ళు, అంటే మీరు ఇప్పుడు ఏ విధంగా అయితే ఉన్నారో దాదాపుగా ఇదే వయసులోనే నేను కూడా క్రికెట్ ఆడేది మొదలుపెట్టాను. మీరు ఎప్పుడు ఎట్లా ఉన్నారో అదే వయసులోనే నేను కూడా మీ మాదిరే, ఏమంటే మీరు తైక్వాండో చేస్తున్నారు, నేను బ్యాట్ బాల్ పట్టుకొని క్రికెట్లోకి వచ్చాను. ఆ రోజుల్లో ఇంత లేదు. ఆ రోజుల్లో ఉన్నది మనకు ఒకటే సంజీవ్ రెడ్డి స్టేడియం ఈ టౌన్లో, కాబట్టి అక్కడ మొదలు పెట్టాం. ఇప్పుడు మిమ్మల్ని చూస్తే నాకు చాలా సంతోషం వేస్తుంది. అంటే ఇది రైట్ ఏజ్. ఎవరైనా స్పోర్ట్స్లో గ్రో కావాలంటే ఇది ఒక సరైనటువంటి వయసు. ఇది ఒక మంచి ప్రయత్నం. తైక్వాండో అసోసియేషన్ ఈ ఏజ్ నుంచి ప్లేయర్స్ని గ్రో చేయగలిగితే ఫ్యూచర్లో మన జిల్లా నుంచి స్టేట్ ప్లేయర్స్ మీ దగ్గర నుంచే తయారవుతారు. నేషనల్స్ మెడల్స్ తీసుకొచ్చే వాళ్ళు కూడా మీలో ఎవరో ఒకరు తయారవుతారు. అందరూ తయారవరు. క్రికెట్ కొన్ని కోట్ల మంది ఆడతారు, ఇండియాకి 14 మంది అవుతారు. కాబట్టి క్రికెట్ ఏం పోదు. తైక్వాండో కూడా కొన్ని వందల మంది చేస్తూ ఉంటారు. అందరూ ఛాంపియన్ కాలేరు. ఛాంపియన్ కావడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాల్సిందే. ఒకటైతే నేను చివరిగా చెప్పదలుచుకున్నా, మీరు ఇక్కడ రావడానికి మీరు ఇన్స్పిరేషన్, స్ఫూర్తి ఎవరంటే ఫస్ట్ తల్లిదండ్రులే. తల్లిదండ్రులు ప్రోత్సహించకపోతే ఏ క్రీడలు కూడా అది అభివృద్ధి జరగదు. కాబట్టి మీ తల్లిదండ్రుల్ని కూడా ఆంధ్రప్రదేశ్ ఒలింపిక్ అసోసియేషన్ అభినందిస్తూ ఉంది. చివరిగా నేను మీకు చెప్పేది ఒకటే, మీరు ఈ గేమ్ని ఎన్నుకోవడం ద్వారా మీకు రెండు ఉన్నాయి ప్రయోజనాలు. ఒకటి, మీరు నేషనల్కి వెళ్తారనే గోల్ పెట్టుకుంటే నేషనల్ ఒకవేళ కాకపోయినా జీవితంలో మీరు ఆనందంగా హెల్తీగా ఉండడానికి ఈ క్రీడ ఉపయోగపడుతుంది. అమ్మాయిలకైతే ఇవాళ రేపు మనం చూస్తూ ఉంటాం కదా, అమ్మాయిల్ని వేధించే వాళ్ళు, వాళ్ళు వీళ్ళు రకరకాల క్యారెక్టర్స్ వస్తూ ఉంటాయి లైఫ్లో. తైక్వాండో సెల్ఫ్ డిఫెన్స్ కోసం అమ్మాయిలకి అద్భుతంగా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి మీరందరూ ఈ గేమ్ని కంటిన్యూ చేయాలి. ఇప్పుడు మీరు వచ్చారు, ఒకసారి గెలవచ్చు, ఓడిపోవచ్చు, అది డిఫరెంట్ మ్యాటర్. మీరు రోజు ప్రతిరోజు ఈ గేమ్ని 1 అవర్ చేస్తే మీరు ఆరోగ్యం తప్పకుండా ఈ గేమ్ ద్వారా వస్తుందని నేను నమ్ముతా ఉన్నాను. మీరు కూడా తప్పకుండా ఫ్యూచర్లో దీన్ని కంటిన్యూ చేయడం ద్వారా మీ ఆరోగ్యాన్ని బాగా చేసుకుంటూ భావితరాలకి మీరే, ఇంకా నెక్స్ట్ జనరేషన్ మీదే, ఈ జిల్లాకైనా రాష్ట్రానికైనా నెక్స్ట్ జనరేషన్ ఈ తైక్వాండోలో మీరే. కాబట్టి మీరు ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు ఎవరు నిరుత్సాహపడకుండా నిత్యం మీ మాస్టర్స్ ఇచ్చే సూచనలు తీసుకుని ఈ తైక్వాండో క్రీడ అభివృద్ధిలో మీరందరూ కూడా చేయి చేయి కలపాల్సిన అవసరం ఉంది. చిన్నారులు మీరు పేరెంట్స్ని కూడా ఎప్పటికప్పుడే ఈ గేమ్ని చాలా కమిటెడ్ గేమ్, దెబ్బలు తగులుతూ ఉంటాయి, కింద పడుతూ ఉంటారు, దానికేం భయపడాల్సిన అవసరం లేదు. క్రీడల్లో ఇది కామన్. తైక్వాండోలో దెబ్బలు తగిలితే ఏం కాదు, క్రికెట్లో తగిలితే పళ్ళు రాలిపోతాయి, తలకాయ పడితే కన్ను పోతుంది. ఆ పరిస్థితి అయితే ఈ గేమ్లో లేదు. కాబట్టి ఇది సెల్ఫ్ సేఫ్ గేమ్. కాబట్టి ఎవరు మీ తల్లిదండ్రులైనా భయపడాల్సిన అవసరం లేదు, మీరు పిల్లలు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మరొకసారి ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి జిల్లా తైక్వాండో అసోసియేషన్ అధ్యక్షుడు గోపాల్ రెడ్డి, సెక్రటరీ గురుస్వామి, మా శాంతరాజ్ ఆర్గనైజ్ సెక్రటరీ, ఇంకా మీ కోచెస్ అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ఒలింపిక్ సంఘం తరఫున మీ అందరికీ ప్రత్యేకంగా అభినందనలు చెప్తూ ఈ మంచి కార్యక్రమాన్ని నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మా డిఎస్డిఓ గారికి అదేవిధంగా ఈ సంఘానికి మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.